నమస్కారం అండి నా పేరు శౌర్య నేను మీకు విషయం చెప్పాలి అదేంటంటే నాకు ఈ చెంటలు పడటం అలవాటు మళ్ళీ పట్టాడు అరే బాబు దెబ్బలేదు మనకి ఎన్ని ఉంటే అంత పెద్ద హీరో అంటారు మా ఊళ్ళో నలుగురు కళ్ళు నా మీద లేకపోతే నాకు అసలు ప్రత్యేక ఉండవు ఈ అతి చూసే ఊళ్ళో షో అని పిలుస్తుంటారు వీడి పేరు అగాధం వీడు ఎందుకు ఏడుస్తున్నాడు తెలుసా అరే మా పక్కింటి శివగాడి బామ్మ తినమట్రా వాటి స్కూల్కి రాకంటే హ్యాపీగా ఆడుకుంటున్నాడు అర్థమైందిగా వీడు ఏడుపు కారణం పక్కనోడి సంతోషం అసలు వీడు ఎప్పుడు నవ్తాడో తెలుసా వారికి ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు వీడు వేరే వాళ్ళ కళ్ళలో బాధ చూడకపోతే అసలు భక్తలేదు వీడి నా ఫ్రెండ్ జాకెట్ సార్ మీ జాకెట్ మరీ లూజ్ గా కొడే టీచర్ ఒకసారి ఇచ్చారు అనుకోండి టైట్ చేసి ఇచ్చేస్తాను పై నుంచి విమానం వెళ్ళడం ఎంత ఆత్రంగా చూస్తామో ఆయన బండి తీస్తే అంతకంటే ఎక్సైట్మెంట్ తో చూస్తాం ఆయన బండి ఎప్పుడు తీ ఆయన ఊర్లో ఏదైనా పెద్ద గొడవ జరిగినప్పుడు లేదా ఏదైనా పెద్ద రచ్చ జరిగినప్పుడు అది చూడడానికి మాత్రమే ఆతృత ఆపుకోలేక బండి తీస్తాడు రేషో మన వాళ్ళందరూ కొడేస్తున్నారు రా బ్యాగ్లో వైట్ షర్ట్ తీరా అదేంటో కానీ మన ఒంటికి వైట్ తగిలితే కానీ ఫైట్ రాదు అలా ఇంకా ఊర్లో నాకు తిరిగే లేదనుకున్న టైంలో ఒకరోజు మా అమ్మ నన్ను పెళ్లికి పక్కూరు తీసుకెళ్ళింది ఏంట్రా నేను ఆడతాను నువ్వు లాస్ట్ వచ్చినావు కాబట్టి నువ్వే చోరు పెట్టాలి ఏంట్రా నా గురించి నీకు తెలియదు నా దగ్గర వీడియో గేమ్ కూడా ఉంది ఏంట్రా వీడియో గేమ్ వీడియో గేమ్ ఏంటి అలా ఏం కాదండి ఈ రోజు వేషట్ పెట్టలేదు పెట్టలేదురా మనం ఊరు వెళ్ళిపోదాం సాయంకాలం వెళ్ళిపోదాం పో లేదు ఇప్పుడే వెళ్దాం పో అప్పుడు నాకైన జ్ఞానోదయం ఏంటంటే ముసలికి నీటిలోనే బలం బయటికి వస్తే రాళ్ళు చుట్టారు సో నేను ఎప్పుడు హీరోలో ఉండాలంటే అది మా ఊర్లో మాత్రమే చెల్లుతుంది సో నా బలం ఇక్కడే నా భవిష్యత్తు ఇక్కడే ఇది మాత్రం ఫిక్స్ రే నీడు కూడా మీ ఆర్డర్ పెట్టుకున్న బొమ్మ మీరు పట్టుకుపోయారు ఈసారి ఎవడు పట్టుకెళ్తాడో చూస్తా నేను పట్టుకెళ్తా ఏ నా చూస్తా రే చూస్తాడి ఫోన్ చేయమంటావాడిరా నేను

రే బాక్స్ నాకిచ్చాయి బాస్ నటుకు వెళ్ళిపోయారా అవునరా ఎలాగైనా బాక్స్ తీసుకురారా ఊర్లో మనల్ని ఎవరు రాపేదే నీ కూడా ద్దామానా చూడు ఎలా నవ్వుతున్నారు బే లాగండి బే తాడు కదరా షర్ట్ లాగరా

సరే లోపల బాస్ రెడీ చేయండి ఇప్పుడు మెడిసిన్ అమ్మేసుకుని డబ్బులు సంపాదించి మన ట్రైజర్ డబ్బులు ఎత్తరా మరి సరే జాకెట్లు కూడా డబ్బులు ఎలా ఉన్నాయా రేపు రేపు రే ఆ పెద్ద గుళ్ళో పంతులు గారు ఉండేవారు తెలుసు వీడు జాతకం రాసింది రెండు రోజులు పోయాడు ఆయన ఆపుతారా ఇంకా అప్పుడే అనుమానం వచ్చి ఇన్ని ఏ తిరణాలు ఉన్నా వదిలే తెలిసింది ఎందుకో ఇదిగో పొద్దున్న టిఫిన్ చేశాక రాత్రి భోజనం మళ్ళీ చక్క మాపుకొని నువ్వు ఆపేతల్లి అది వాట్ టిఫిన్ తినలేదండి చద్దన తినాలండి ఆ పర్లేదు సరే మీరు చెప్పారు కదండీ ఏ చేస్తున్నాను అండి నేను ఈ రోజు కొట్టలేదు కదరా అంటే మొన్న బండి మీద నుంచి పడిపోయాన్న డబ్బులు టైట్ కబడ్డీ ఏం చదివావురా అంటే ఇలా కోర్స్ పేరు కూడా నొట్టు నుంచి రాదు ముండకి ఉండక కొట్టులో సరికి చేతిలో దెబ్బలు తినాల కట్లు కట్టటానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టాను వీడి కోసం పెట్టానో అర్థం కావాలే ఏయ్ డబ్బులుంటే తెచ్చిరా వచ్చేవరం నానే కొట్లు ఉండరు అప్పుడు మనం కౌంటర్లో ఉంటాం తర్వాత ఇచ్చేత్తాను నా దగ్గర లేవన్నా రాయ్ నీ కాడితో మాట్లాడిరా నువ్వు వాడితో మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం ఏదైనా ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారం ఒక్కటే బొక్క రే ఏంట్రా ఇన్ని మందులు రాశా ఆడి జబ్బు తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో తొలుతుంది కదా బాబు నువ్వు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోబో వెళ్ళు ఒరే ఆర్ఎంపీగా నువ్వు ఇక్కడి వెళ్ళు ముందే కనిచి పదా సరే సరే నువ్వేం నువ్వేంటే ఎదవలంతా నాకే తగులుతారు ఎదవలో కూర్చొని తినడానికి వెనకాల ఆస్తులు ఏం లేవు శ్రద్ధగా షాప్ చూసుకుంటారంటే సరే లేదంటే ఆ పుట్టోడి పేరు మీద రాసి ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు ఆఫ్టర్ ఆల్ మెడికల్ షాప్ లో మందులు అమ్ముతూ మూడు మీద కాలు పెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన మేము చూసుకోవాలే ఏంటి ఇప్పటికిప్పుడు కావాలంటే సీట్ల నుంచి అమ్మని చెప్పు మేము ఏంటో చూపిస్తాం సింగిల్ హ్యాండ్ తో మొత్తం ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం అబ్బో రే నువ్వు నిజంగా అంత బగాడివి అయితే ఈ చీటీలో రాసి పెట్టున్న టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ పెడతాం ఏం చేస్తారు మరి నువ్వు పెట్టు చూద్దాం ఆ నేనే ఇస్తాను ఏమే ఈ ముసలావిడ మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసరి రావటానికి టాబ్లెట్ ఇస్తున్నాడు ఏమన్నాండి కస్టమర్ అంతసేపు నుంచో పెట్టి ఏది పడితే అది ఇస్తే రేపు పొద్దున్న ఎవడైనా వస్తాడా మెడికల్ షాప్ అంటే ఒక మాత్ర ఇచ్చేటప్పుడు ఒకటికి సార్లు చూసుకొని ఇవ్వాలి అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ చూసుకుంటుంది అంటే చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నాకుతో ఏంట్రా ఏం కావాలి కొట్టేదమ్ముడు చీటి చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్తోనే కనిపెట్టాలి నిన్ను రా